హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఎనిమిదో రోజు నేను డైట్ చేస్తున్నాను. ఇది అల్లం మిరియాలు ఒక్కలు ముక్కలుగా దంచుకొని కషాయం పెట్టుకుంటున్నాను. వేడి నీళ్ళు తాగాక ఇది కషాయంకి రెడీ చేసుకుంటున్నాను. అది నిన్న వీడియోలో కూడా ఇదే చూపించా, ఈరోజు ఇదే చూపిస్తున్నానంటే కోల్డ్ అయ్యింది, దానివల్ల నేను కషాయం చేసుకొని తాగుతున్నాను ఉదయమే. ఏదైనా పరగడుపుని చేస్తే అది పని చేసుద్ది. చెడ్డవి తిన్నా మంచి తిన్నా దాని రిజల్ట్ అది చూసుకుంటుంది. దానివల్ల ఉదయమే ఎప్పుడైనా మంచి ఫుడ్ తీసుకోండి. ఇప్పుడండి కషాయంకి పెట్టుకున్న వేడి నీళ్ళు తాగి ఎక్సర్సైజు, ప్రాణాయామం, యోగా చేశాను. ముక్కాలు అవర్ చేశాను. తర్వాత కాలవరు బాడీకి రెస్ట్ ఇచ్చాను. తర్వాత కషాయం తాగాను. అల్లము మిరియాలు చాలా మంచిది, అలానే రోజు తాగకూడదు. నాకు కోల్డ్ అయింది కాబట్టి రెండు రోజులు తీసుకున్నాను. కోల్డ్ లేకుండా ఒకరోజు తీసుకోవచ్చు. ఇప్పుడు ఈరోజు షేక్ తీసుకోలేదండి, సేమియా ఉప్మా చేసుకుంటున్నాను. ఇప్పుడు ఎనిమిదిన్నర అయింది. సేమియా ఉప్మాకి నూనె తక్కువ తీసుకున్నాను. అందులో ఆవాలు, శనగపప్పు, ఉద్దిపప్పు వేసుకున్నాను. జీలకర్ర కొంచెం వేసుకున్నాను. తర్వాత అవి కొంచెం గోల్డెన్ రంగులోకి వచ్చాక ఆనియన్ వేసుకుంటున్నాను. ఆనియన్, గార్లిక్ ముక్కలు, అంటే తెల్లగడ్డ, ఎర్రగడ్డలు ముక్కలు వేసుకుంటున్నా. రెండు పచ్చిమిర్చి వేసుకున్నాను. కోల్డ్ దగ్గు ఉన్నప్పుడు పచ్చిమిర్చీలు ఎక్కువ తినకూడదు. దగ్గున్నప్పుడైతే పచ్చిమిర్చి ఎక్కువ తినకూడదు, దగ్గు ఎక్కువ అవద్ది. తర్వాత కరివేపాకు వేసుకున్నాను.
వేగాయి. ఒక టమాటా వేసుకున్నాను. ఆ టమాటా ముక్కలంతా మగ్గి తర్వాత నేను క్యారెట్, బీన్స్ కట్ చేసి పెట్టుకొని ఉన్నాను, అవి వేస్తాను. ఇంకా వెజిటేబుల్లో కాలీఫ్లవర్ ఇవన్నీ వేసుకోవచ్చు, కోసుపువ్వు, మళ్ళీ ఇంకా ఏదైనా మీకు నచ్చిన వెజిటేబుల్ వేసుకోవచ్చు. నేనైతే క్యారెట్, బీన్స్ మాత్రం వేసుకున్నా. గ్రీన్ పీస్ పచ్చ బఠానీలు ఉంటే అవి ఇంకా బాగుంటుంది. వేరుశనగపప్పు ఇవన్నీ వేసుకోవచ్చు. కోల్డ్ అయ్యింది, దగ్గు వస్తుంది ఈ శనగపప్పులు తింటే, అందుకే వేయలేదు నేను. వేసుకుంటే బాగుంటుంది. సేమియా ఉప్మా అంటే కొందరికి ఇష్టం అవ్వదు, ఇవన్నీ వేసుకుంటే బాగుంటుంది. తర్వాత నీళ్ళు పోసుకున్నానండి. ఒక గ్లాసు సేమియాకి రెండున్నర గ్లాసు నీళ్ళు పోసుకున్నాను. ఇది ఎనిమిదిన్నరకు చేసుకున్నానండి. డ్రై ఫ్రూట్స్ షేక్ తీసుకునేదాన్ని చూపించేదాన్ని మీకు, అవి ఈరోజు తీసుకోలేదు. ఏమంటే రోజు డ్రై ఫ్రూట్స్ హీట్ అవుతుంది, దానికనే రెండు రోజులకు ఒకసారి తీసుకోవచ్చు. దాని బదులు ఇంకేమైనా తీసుకోవచ్చు. అరటిపండు అరటిపండు జ్యూసు, ఆ అరటిపండు జ్యూసులో కొంచెం పాలు, ఇంకేమన్నా ఓట్స్ అవి వేసుకొని చేసుకోవచ్చు. నేను ఈ రోజుకైతే తా తీసుకోలేదు, దానివల్ల సేమియా తింటున్నా ఈరోజు. ఇదండి. మీరు ఉదయం ఈ కషాయం బదులు ఇది మునగాకు ఎండబెట్టుకొని పొడి చేసుకొని అది ఉదయమే నీళ్ళు మంచినీళ్ళు తాగినాక, ఒట్టి నీళ్ళు తాగినాక ఈ ఈ పొడి వేసుకొని కాంచుకొని తాగితే మంచి ఇమ్యూనిటీ. మునగాకు గురించి మీకు తెలిసే ఉంది. అది ఎండబెట్టుకొని పొడి చేసుకున్నాను. రెండు రోజులకు ఒకసారి ఇవి డికాషన్ లాగా తాగండి, అందుకే చూపిస్తున్నాను. ఇవన్నీ చాలా మంచిదండి. వారంలో రెండు సార్లు తీసుకోవచ్చు. ఇంకా కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ కూడా ఒక్కొక్క రోజు తీసుకోండి. ఇదైతే ఎండబెట్టుకోవాలా, పొడి చేసుకొని కొంచెం టీ టీ చేసుకున్నప్పుడు కూడా టీలో వేసుకోండి, మంచిది, చాలా మంచిది. అలానే తాగలేకుంటే టీలో కొంచెం వేసుకోవచ్చు.